మీరు గ్రేటు, మేము లేటు.
నేను తీస్తున్నాను.
తల్లి ముందు అక్షంతలు రెండు అక్షంతలు వేస్తారు.
ఓకే, రెండో తారీఖు రాలేకపోయాను. ఇక్కడ పెద్ద కార్యక్రమం అందుకే మీకు వాయిస్ పెట్టాను, మన వాళ్ళకి చెప్పాను. అమ్మ అమ్మ నందిగామాలా? అప్పుడు నేను కూడా నందిగామాలతోనే మాట్లాడుతూ వచ్చా. అవునా? అమ్మ
చూడండి ఒకసారి ఎలా వచ్చిందో. ప్రసాదాలు వస్తుంటే ఆగుతుందేమో అని డౌట్.
పరుగులు పెట్టేవాడు కదా, హోమం కూడా ఇంకా సాయంత్రం చేద్దామని ఇప్పుడు వచ్చేసాను. ఓకే అమ్మా, అమ్మ వెళ్దాం అసలు. ఓ ప్రజల వద్దకే ప్రభుత్వమా? భలే భలే.
జరగండి, వెనక్కి జరగండి,
మీ అమ్మ ఏసి శతమానం
పక్క జరగండి.
భక్తి చాలా సంతోషం, చాలా హ్యాపీ. నన్ను చూడలేదు కదా, ఇదే ఫస్ట్. చూస్తారు కదా,
అలాగే జరుగు.
అంటే ఊహ తెలియదు.
అటే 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 ఉంది, నుంచోండి నుంచోండి, మామూలు నుంచోండి.
కిషోరు ఆ రాకిల్తే
రండి మేడం.
మీరిద్దరు వచ్చేయండి, అలా బాగుంటుంది కదా. మేమిద్దరు, వారిద్దరు, మీరిద్దరు,
కుమార్ గారు
తర్వాత వాళ్ళకిద్దరు.
పిలుస్తున్నారు.
జరగబోయేది కదా. నాగార్జున
ఇటు ఇటు మళ్ళీ అటు అటు ఇద్దరు వస్తారు. మేడం అటు అటు రండి, అటు పక్క రండి అమ్మా. మేడం అటు పక్క అటు పక్క రండి.
జై.
ఆ, పట్టుకోండి సార్, సార్ అట్లా పట్టుకోండి సార్, అటు పట్టుకోండి సార్. ఓకే ఓకే ఓకే.
పెళ్ళిళ్ళైనా ఎంగేజ్మెంట్లైనా కెమెరామెన్ ఆధ్వర్యం. వాడు చెప్పినట్టు వాడు చెప్పినట్టు వాళ్ళు చెప్పినట్టు ఏదైనా వాళ్ళు జడ ఎత్తి పట్టుకోవాలని పట్టుకోవాలి.
సాక్ష్యాలే కానీ మేడం మేడం దగ్గర రండి మేడం, మేడం దగ్గర.
దగ్గరికి వెళ్ళి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. అమ్మ చేయి పట్టరా, మళ్ళీ ఎల్లుండి నేను ఉండను కాబట్టి. సో నా పేరు రాఖీ, నీ చేతికి నా చేతితో రాఖీ.
ఒకసారి అందరూ గట్టిగా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీ శ్రీ ఒకసారి చూడండి, శ్రీరమ్మ ఒక్కసారి ఒక్కసారి చూడండి బస్. ధన్యవాద్ ధన్యవాద్.
మీరు మాకు రక్ష, మేము మీకు రక్ష.
మన ఇద్దరం దేశానికి రక్ష. జై శ్రీరామ్.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, పరమ పూజ్య డాక్టర్ జీకి, పరమ పూజ్య గురూజీకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎప్పుడో పూర్వకాలం మునివాటికి అయి ఉంటుంది. అది ఇప్పుడు మునిపల్లి అయ్యి, ఆ మునిపల్లి నుంచి బంగారు తల్లి, బంగారు తల్లికో బంగారు తల్లి, త్వరలో దాని పెళ్ళి. సో our food without ఉల్లి అని వెల్లుల్లి వేస్తే మాత్రం లొల్లి, తడి పోచమ్మ గుడి. జై శ్రీరామ్ రండి.
శ్రీదేవి.
ఓ వండర్ఫుల్ అమ్మా, నా ఫేవరెట్. అమ్మ అమ్మ
రాధాకృష్ణ మారలేదు,
కరెంట్ ఎప్పుడైనా షాక్ కొడుతుంది, రాధాకృష్ణ అలాగే ఉంటారు, పంచదార తీగ ఉండదు.
అలాగే ఉంటారు.
నాన్న నేను నుంచోలా? కిషోర్ అందరికీ అన్నీ ఇవ్వు నాన్న. నాన్న
పెద్దమ్మాయి అల్లుడు.
అమ్మ అమ్మ బంగారు తల్లి బాగున్నావా? భీమవరం మన వెళ్ళిపోతుంది. ఏం చేస్తున్నారు? అవునా? మా పెద్ద కూతురు అది చిన్నప్పటి నుంచి సామావయ్య సామావయ్య, స్వామిని కదా మావయ్య సామావయ్య, అంతే అంతే సామావయ్య. వెళ్తాను, రెండు కలిపిస్తే అయిపోతుంది.
ఒకళ్ళు ఎవరు?
చాలా సంతోషం నాన్న.
ఓ మంజుని తీసు, మంజు.
మాల సంచి
మనవరాలు
నన్ను బయట కూర్చోవాలి. తర్వాత
ఆయ్ ఇప్పుడు తిరిగిండి బంగారు తల్లికి మీకు.
ఇది యాక్చువల్ పిల్లలకి నువ్వు మాకు నిల్లవు కాబట్టి తులసి సాధ్యమైతే చదివేసే పిల్లలు చూద్దాం, సాధ్యం అవచ్చు.
శ్రీనివాస్ గారు రండి సార్. శ్రీనివాస్ గారు మనం బయలుదేరాలి. రండి.
నేను వెళ్తున్నారా? కాదు, మోహన్జీతో మోహన్జీ అవలేదా?
పోయి పోయాడు కదా.
ఉంటారుగా. మోహన్జీ మీకు గిఫ్ట్, మోహన్జీ మీకు గిఫ్ట్, తర్వాతే నేను షిఫ్ట్.
చెప్పు చెప్పు.
ఇది ఇది మీ ఆయనకి వేసి
మరి మీకు ఇప్పుడు కనపడతాడు, మళ్ళీ కనపడితే మనం
అప్పుడు అప్పుడు మీరు ఏమనాలి? అరకాల నిన్ను నరకాల అనాలి.
ఇవి ఇక్కడ అంటే కదా కనపడ్డాడు నాకు. స్వామీజీ వెళ్ళాకు
ఊకోండి.
మోహన్జీ నన్ను భయపెట్టిన మొదటి వ్యక్తి.
చివరి వ్యక్తి కూడా.
అంతే.
అలా ఫోటో తీయనా?
Radha Manohar Das గారితో ఎవరైనా ఫోటోలు
ఏకాదశి పేపర్లా ప్రతి ఏకాదశికి చదువుకో, ఫాస్టింగ్ ఉన్నా లేకపోతే. నాన్న అందరికి అన్నీ ఉన్నానా? నేను అక్కడికి వస్తా, అది పద్ధతి. స్వామిజీ కొద్ది నిమిషాలు
రండి రమ్మండి, పైకి పైకి వెళ్ళండి.
అందరికి ఎవరికి ఇవ్వాలో ఇచ్చేసి.
ఇబ్బంది.
అమ్మ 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 అమ్మ
సంగం మనం సంగం మనం ఉన్నాడు కాబట్టి
కిషోర్ ఖాళీగా ఉన్నావు, అక్కడ నుంచి అందరికి ఇచ్చేయి, ఎక్కడ నుంచి అయినా. అమ్మ అమ్మ హరే కృష్ణ తల్లి
గొప్పలే గొప్పలే చేయించండి.
భక్తి మనోవాంఛ అమ్మ మీ పేరమ్మ?
మన ధర్మం కోసం పోరాడే ఇంకో చెల్లెలు.
మంజుల.
స్వామి మా
పిల్లలమ్మ
చెప్పారు
Two
సంతోషం, ఆరోగ్యం ఇస్తుంది.
मैं बात करता हूँ। एक आप टिकट बुक कर दीजिए। मैं आज मैं कल ही आने का था, बैंक में थोड़ा उनका प्रॉब्लम हो गया, आज ट्रांसफर करता है, ठीक है, मैं ज़्यादा नहीं आप टिकट बुक कर दीजिए पैसे।
ఈ మంత్రం వాడికి హరే కృష్ణ చెప్తున్నాను. హరే కృష్ణ హరే హరే కృష్ణ.
ఇది ఒక్కటే మార్గం. ఉపనిషత్తు చేస్తూ మిగిలిన అన్నీ ఎవరు పిల్లల పేరు
చేస్తూ.
శ్రీమాన్ శ్రీమాన్ ఆహా, అద్భుతం పేరు. ఇది పెద్ద మంది చిన్న మంది.
దీక్షిత్ అవధాని కామారెడ్డి, ఈయన వేద పండితుడు. అయితే అచ్యుతాపురం వేద పాఠశాలలో వేదం నేర్చుకున్నాడు. అట్లా అని చెప్పి కామారెడ్డిలో రేణుకా ఎల్లమ్మ దేవాలయం ఒక చిన్న దేవాలయం, ఇది క్రిస్టియన్ మధ్యలో ఉంది. రెండు వందల యాభై మంది గుడికి
గొర్రెలను గోవులుగా మార్చిన
యోధుడు, ఎన్నో అటాక్స్ అయినాయి ఈయన మీద, అయినా కూడా
స్వామి స్వామి గోవిందనామాలతో మీ యొక్క
స్వామీజీ మంచి మీరు
నేను చెప్పేసా,
పాట
ఈ
అక్కడికి వచ్చి చెప్దామని.
చెప్పేసారు. రండి రండి
టైం దొరకట్లేదు మీకు, కనిపిస్తుంది ఊరు ఊరు మీ దైవం మీ దైవం వెనక్కి వచ్చారు.
నువ్వు అలాగే దీక్షా కంకణబద్ధుడివై స్వామీజీ మీ చేత్తో వీరికి, ఎందుకంటే రేణుకా ఎల్లమ్మ గుడిని కాపాడుతూ రెండు వందల యాభై మంది గొర్రెలను వెనక్కి తీసుకొచ్చి
మీరు ఆ చెత్త మీరు మీరు చెప్తూ ఉంటారు కదా, చెత్త నల్లగా ఆయన
నిన్న ఆరు ఇంటర్వ్యూలు ఇచ్చాను నరికే, ఇప్పుడు ఫోన్లో నరికే, కారు దిగే ముందు తప్పదు. భారత్ మాతాకీ. నేను అక్కడికి వచ్చి చెప్పేస్తాను స్వామి, క్షమించాలి. నేను కార్డు ఇందులో ఉన్నాను, మీరు ఇలాగే కొనసాగిస్తూ అక్కడికి వస్తాను. వెలుగు మనం తెలుగు, అక్కడ వెలుగు.
రాధామానస ఒకటి స్వామి నాకు కూడా కట్టించాను.
క్షణం వెళ్ళొచ్చాను మీ చేతి మీదుగా వారు. అమ్మ ఫోటోయా? నేను లుక్ ఇవ్వాలా? మీది లెక్క, మాది లుక్కు. ఈ ఫోటో బాగా వస్తే మీకు కిక్కు, మాకు ఇప్పుడు అన్నం పెట్టకపోతే సిక్కు.
రండి స్వామి రండి, ఒక్క నిమిషం రండి.
నాన్న ఏం పేరు నీ పేరు? కెమెరామ్యాన్. నాన్న కెమెరామ్యాన్ ఏం పేరు? కెమెరామ్యాన్ పనితో Radha Manohar Das. నాన్న ఈ మంత్రం చెప్పేస్తాను, వినేవాళ్ళు వింటూ, తినేవాళ్ళు తింటూ, అనేవాళ్ళు అంటూ, కనేవాళ్ళు కంటూ. నేను అర్థమైందా? అలా కంటిన్యూ అయిపోయింది. ఓకే.
నారాయణ నారాయణ.
నారాయణ నారాయణ.
అమ్మ వచ్చేయండి జంటలో, ఆ కడుపులో మంటలో.
రండి, పైకి వచ్చేయండి అందరూ.
మీరు ఇంకా పెట్టకపోతే మాకు ఎక్కువ మెంటలో. అక్కడ రెడీగా ఉన్నాయి వంటలో.
రండి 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 అందరూ.
ఓకేనా? చక్కగా అందరు చెబుతూ ఉండండి. ఫోటోలు ఫోజులు ఫోజులే ఫోజులే రోజులు గడిచిపోతాయి ఫోజులు. నా ఏం చెప్పాలా?
చెప్పండి చెప్పండి, మీరే చెప్పాలి.
రిపీట్ చేయండి.
ఓకే
మీరు మీరందరూ రిపీట్ చేయండి, మైకులో చెప్పకండి.
ఓకే.
ఏం చెప్పరు, ఎలాగే శ్రీలక్ష్మి చెప్తుందే మన తరపునని చెప్పేవారు చెప్పరు. నారాయణ నారాయణ
నారాయణ నారాయణ
నారాయణ నారాయణ అనుకోరాదా,
నారాయణ నారాయణ
నాలికే చేదా
నాలికే చేదా ఓపికే లేదా
ఓపికే లేదా, ఒంటికే బరువా.
ఒంటికే బరువా.
కృష్ణ అంటే కష్టము లేదు,
కృష్ణ అంటే కష్టము లేదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
రామ అంటే రోగము లేదు,
రామ అంటే రోగము లేదు,
నారాయణ అంటే నరకము రాదు,
నారాయణ అంటే నరకము రాదు,
గోవింద్ అంటే గొడవే లేదు,
గోవిందంటే గొడవే లేదు,
గోవింద్ అంటే గొడవే లేదు.
గోవిందంటే గొడవే లేదు.
గోవింద గోవింద
గోవింద గోవింద
వెంకటరమణ గోవింద
వెంకటరమణ గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద
సంకటహరణ గోవింద.
సంకటహరణ గోవింద.
ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా?
గోవిందుడు,
అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా?
అచ్యుతుడు,
రాముడు కావాలా, రోగం కావాలా?
రాముడు,
నారాయణ కావాలా, నరకం కావాలా?
నారాయణుడు,
కృష్ణుడు కావాలా, కష్టం కావాలా?
కృష్ణుడు.
మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో మీకు తెలుసు. అక్కడ రెడీగా ఉంది పులుసు. ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అలుసు. శ్రీమద్ రమారమణ హరి గోవింద
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హిందువుగా జీవించు,
హిందువుగా గర్వించు, హిందువుగా గర్వించు.
హిందువుగా జీవించు, ముందు హిందువుని గుర్తించు.
చాలా అంతే తల్లి, బంగారు తల్లి, కలుద్దాం మళ్ళీ మళ్ళీ. బిఫోర్ your belly, without belly. తల్లి నాన్న నాన్న ఫోటో అయింది కదా నాన్న.
బాగా.
లైవ్లో ఇదే కదా.
కలుద్దాం తర్వాత. భోంచేశారక్క?
She going singer. ఏం పేరు? ఆ? అమ్మ హరే కృష్ణ. మీరు అన్నీ తీసుకున్నారా? వెళ్ళన్నీ ఇచ్చారా? అయ్యో రండి రండి.
హలో, భోజనం చేయగానే భోంచేయాలి.
నన్ను ఏడు చూడాలి చెప్పండి అంతే.
కార్తిక్ వత్స ఇక్కడికి రండి. Karthik Vatsa, V A T S A Vatsa.
నన్ను
Karthik, Karthik Vatsa stage మీదకి రావాలని బ్రైడ్ కోరుకుంటుంది.
cameraman పనితో రావద్దు correct. నన్ను కార్డు అది తీసుకున్నాను.
దయచేసి రండి.
నా దగ్గర ఉంది. నన్ను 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 అరే మీ పేరు చెప్పండి బాబా.
ఎవరు? శ్రీరామ్ బావా, మోనికా అక్క ఇక్కడికి రావాలి.
ఏదో అమ్మ అమ్మ హరే అమ్మ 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 హరే అమ్మ
కార్తిక్, కార్తిక్ స్టేజ్ మీద రావాలని కోరుకుంటున్నాను. వత్స కూడా స్టేజ్ మీదకి రావాలని కోరుకుంటున్నాను.
అమ్మ అమ్మ ఎటు చూడాలి వచ్చి చెప్పండి, ఎటు చూడాలి?
వత్స,
ఇటా ఓకే.
సౌమ్య, మణికంఠ,
వెళ్ళి తీసావా? అమ్మ
మణికంఠ భోజనం చేస్తుంటే ప్లేట్ పక్కకు పెట్టేసి రావాలి.
అమ్మ నా భాగ్యాద లక్ష్మీ బారమ్మ నమ్మమ్మ సౌభాగ్య లక్ష్మీ బారమ్మ. పాటలు పాడదాం. అమ్మ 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 హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.